ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దయగల తల్లి ద్వారకామాయి. ఈరోజు షిరిడీలో మన సాయినాథుని అత్యద్భుతమైన దర్శనమండి. బా సాయినాథునికి ఎప్పుడు ఏమి జరిగిపోయేది కూడా తెలుసు. సాయినాథుడు విశ్వమంతా నిండి ఉన్నారు కాబట్టి బాబావారికి అన్నీ తెలుసు. బాబావారికి మన భవిష్యత్తు తెలుసు అనేది మనకు తెలిస్తే మన జీవితాన్ని భద్రంగా సాయినాథుని చేతిలో ఉంచగలం కదా. బాబావారు భవిష్యత్తును కూడా మార్చడానికి సిద్ధంగా ఉన్నట్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. అవసరమైతే జ్యోతిష్కులు జరగబోయేది చెప్పగలరేమో, కానీ నేను చెప్పింది జరుగుతుంది అని సాయినాథుడు చెప్పారు. కాబట్టి బాబా చెప్పింది జ్యోతిష్యం కాదు. మనకు సాయినాథుని పట్ల నమ్మకము అనేది ఉంటే శరణాగతి చాలా సులభమైపోతుందండి. లీలలు మనను శరణాగతి పదంలో త్వరితగతిన ముందుకు నడిపించడానికి కూడా దోహదం చేస్తాయి. మనము మన మనస్సులను మన ప్రయత్నంతో సాయినాథునికి అప్పగించలేము. మన మనస్సును బాబావారికి అప్పగించి చూస్తే సాయినాథుడు దాన్ని నడుపుతాను అని చెప్పారు కదా. కానీ మనం మన మనసును అంత తేలిగ్గా అప్పగించలేము. సాయినాథుని మీద విశ్వాసం లేకపోతే ఎలా లొంగిపోగలం? ఈ లీలలు మన మనస్సును ఆనందంగా సాయినాథునికి లొంగిపోయేటట్లు, ప్రభావితం అయ్యేటట్లు చేస్తూ ఉంటాయి. మన సమస్యలను తీర్చడానికి సాయినాథుడు ప్రపంచాన్ని మార్చాల్సిన అవసరం ఏమీ లేదు. దానివలన వారికి విశ్వాసం మరింతగా పెంపొంది మరింతగా శరణాగతి చెందగలుగుతాము. సాయినాథునికి శరణాగతి చెందగలిగితే బాబావారు విశ్వ చైతన్యంతో మనను మన మనం క ఒకటిగా అవి అయిపోతాం. అందరినీ బాబా వారి అంతటిగా వారి చేయాలని సాయినాథుని ఆశయం. ఎందుకంటే బాబా తన ఆత్మనే ప్రతి ఒక్కరిలోనూ చూస్తారండి. వారిలోని ప్రతి భాగాన్ని వారి ఆత్మను సంపూర్ణంగా చేసుకునే ప్రక్రియ అది. వారి స్థితి అలా ఉంటుంది. కానీ మనకు మనం వారి అంటే సాయినాథునిలో ఒక భాగము అనే జ్ఞానం లేదు కాబట్టి మనము అన్ని జీవరాశులు కంటే ఒకటి అని అర్థం చేసుకోలేకపోతున్నాం. కాబట్టి వారు మన సాయినాథుడు మనలను వారిలాగా తీర్చిదిద్దాలని ప్రయత్నించిన మనం వేరే విధంగా ఆలోచిస్తూ ఉంటాము. అలా కాకుండా మన పట్టపగ్గాలను సాయినాథునికి అప్పచెబితే సాయినాథుడే చూసుకుంటారు. అప్పుడు మనం ధైర్యంగా మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగా సాయినాథును శరీరంతో ఉన్నప్పుడు బాబావారితో తనకు ఎంత ప్రేమను పంచుకున్నారో, సాయినాథుడు ఎంత ఇచ్చారో అనేది బాలాబాబు అనే సాయి మహాభక్త అలియాస్ ఆయన్ని బాలాభట్ అలియాస్ రామచంద్ర సీతారాం దేవ్ అని కూడా అంటారు. ఇతడు బ్రాహ్మణుడు, గొప్ప భూస్వామి. అయితే మహారాష్ట్రలోని ముంబైలోని అంధేరి వర్సోవా రోడ్డులో అతని నివాసము. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సెప్టెంబర్ పద్దెనిమిదిన శ్రీ బాబా వారితో తనకు గల అనుభవాన్ని గురించి బివి నరసింహస్వామీజీ గారికి తన అది పంచుకున్నారంటండి. నేను సాయిబాబా వారిని మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనిమిదిలో దర్శించాను. నేను అప్పటికే కళ్యాణ్లో దాసగణు మహారాజు గారి కీర్తనల ద్వారా సాయినాథుని గురించి విన్నాను. నాకు బాంద్రాలో కసాయి పనిచేసిన అమీర్ సక్కర్ ఖాతిక్ కూడా తెలుసు. అతను ఎక్కువగా బాబావారి గురించి మాట్లాడుతూ షిరిడి వెళ్ళి బాబా దర్శనం చేసుకోమని నాతో చెప్తూ ఉండేవాడు. అందువలన నేను నా స్నేహితుడు శ్రీకృష్ణ పాటిల్తో కలిసి షిరిడీకి బయలుదేరాను. ఆ రోజులలో భక్తులు బస చేయడానికి షిరిడీలో సాటేవాడ మాత్రమే ఉండేది. కానీ మేము గణపతి ఆలయంలో బస చేశాము. ఆ రోజు ముంబై నుండి వచ్చిన సందర్శకులు ఎవరూ లేరు. స్థానిక మరియు సమీప గ్రామాల నుండి వచ్చిన సందర్శకులు మాత్రమే ఉన్నారు. నేను షిరిడీకి రావడానికి ముందు అక్కలకోట వెళ్ళాలని అనుకుంటూ ఉండగా అమీర్ సక్కర్ నాతో అక్కలకోట వెళ్ళే మార్గంలోనే షిరిడీ ఉంది, కాబట్టి ముందుగా మీరు షిరిడీ సందర్శించి తరువాత అక్కడి నుండి అక్కలకోటకు వెళ్ళండి అని సలహా ఇచ్చారు. దాంతో నేను ఒకసారి సాయినాథుని దర్శనం చేసుకుని వెంటనే అక్కలకోట వెళ్ళిపోదామని అనుకున్నాను. మేము మొదటిసారి సాయిబాబాను దర్శించినప్పుడు సాయినాథుడు నేను అక్కలకోట వెళ్ళాలి అని అన్నారు. బాబా నా మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పడంతో నేను ఆశ్చర్యపోయాను. ఎదుటి వ్యక్తి మనసును చదవగలిగే సాయినాథుని శక్తికి నేను మంత్రముగ్ధుణ్ణి అయ్యాను. అందువల్ల నేను ఆ రోజంతా షిరిడీలో ఉండి సాయినాథునితో గడపాలని అనుకున్నాను. నేను ఒక గొప్ప సత్పురుషుని సాన్నిధ్యంలో లభించే ఆనందాన్ని ఆస్వాదించడం తప్ప వేరేమీ ఆశించలేదు. మరుసటి రోజు ఉదయం నేను సాయిబాబా వద్ద అనుమతి తీసుకుని అక్కలకోట వెళ్ళిపోయాను. నా మొట్టమొదటి సిరి షిరిడీ పర్యటనతో నేను సాయినాథుని పట్ల ఆకర్షితుడిని అయ్యాను. అందువల్ల నేను దీపావళి పండుగ సమయంలో మళ్ళీ షిరిడీ వచ్చాను. ఈసారి పర్యటనలతో నాతో పాటు ఐదు ఆరుగురు భక్తులు కూడా వచ్చారు. ఆ సమయంలో సాయినాథుని వద్ద ముంబై ముంబై నుండి వచ్చిన సందర్శకులు చాలామంది ఉన్నారు. నేను బాబావారితో రాత్రి ఎనిమిది గంటల నుండి అర్ధరాత్రి వరకు గడిపాను. ఆ సమయంలో నేను మాటల సందర్భంలో నాకు ఉపదేశమిచ్చి ఉపదేశమిచ్చి నా గురువుగా ఉండమని సాయినాథుణ్ణి కోరాను. సాయినాథుడు, గురువు ఉండవలసిన అవసరం లేదు, అంతా మన లోపలే ఉంది. నీవు ఏ విత్తనం వేస్తావో ఆ ఫలాన్నే పొందుతావు, నీవు ఏది ఇస్తావో అదే పొందుతావు. గురువు ఆవశ్యకత లేదు, అది నీలోనే ఉంది. అంతర్వాణిని వినడానికి ప్రయత్నం చేయి, అది ఆదే ఆదేశించినట్లు నడుచుకో. మనం మన ఆత్మను తెలుసుకోవాలి, అదే మన గురువు అని చెప్పారు. అప్పటికే నాకు మహారాష్ట్రలోని రత్నగిరిలో ఒక సాంప్రదాయపు గురువు ఉన్నారు. రాను రాను నాకు saibaba యందు భక్తి విశ్వాసాలు దృఢమయ్యాయి. దానితో నేను క్రమంగా అక్కలకోట, పండరీపురము వెళ్ళడం మానుకున్నాను. అప్పట్లో నేను రెండు ఉద్యోగాలు చేస్తూ ఉండేవాడిని. మొదటిది స్థానిక పాఠశాలలో అసిస్టెంట్ మాస్టర్, రెండవది స్టాంపు వెండర్, కమిషన్ మీద స్టాంపులు అమ్మడం పని. తరచూ షిరిడీ ప్రయాణాలు నా ఉద్యోగాన్ని అస్థిరపరిచాయి. పాఠశాల అధికారుల వద్ద నేను తీసుకున్న సెలవులు పూర్తయినా కూడా బాబా నన్ను షిరిడీలోనే నిర్బంధించేవారు. పదే పదే అలాగే జరుగుతూ ఉండటంతో విసిగిపోయిన పాఠశాల అధికారులు నేను నా సమయాన్ని ఎక్కడ గడుపుతున్నానో విచారించి షిరిడీయా లేదా ఉద్యోగమా ఏదో ఒకటి తేల్చుకోమని నన్ను ఒత్తిడి చేశారు. దాంతో నేను ఉద్యోగాన్ని విడిచిపెట్టాను. అప్పటికి నా వయసు ముప్పై రెండు సంవత్సరాలే. saibaba యందే విశ్వాసముంచాను. సాయినాథుని కృప వలన నా ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగానే ఉండేది. ఉద్యోగాన్ని వదిలిపెట్టిన స్టాంపు వెండర్ పనిని మాత్రం కొనసాగించాను. దానివలన నాకు రోజుకు ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల ఆదాయం వచ్చేది. ఆ పనిని పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు చేసిన తరువాత దానిని నా కొడుకుకు అప్పజెప్పాను. సాయినాథుడు భౌతిక దేహంతో ఉన్నంత వరకు షిరిడీలో జరిగే ప్రతి శ్రీరామనవమి పండుగకు హాజరవుతూ ఉండేవాడిని. బాబా నాకు వ్యక్తిగత విషయాలలో మార్గదర్శకత్వం చేస్తూ ఉండేవారు. సాయినాథుడు మహాసమాధి చెందాక కూడా నేను బాబా వారి నుండి మార్గదర్శకత్వం పొందుతూనే ఉన్నాను. ఏదైనా అవసరం ఏర్పడినప్పుడు బాబా వారి పటం ముందు చీటీలు వేసి సాయినాథునిని ప్రార్థించి ఒక చీటీ తీయడం ద్వారా ఆయన సూచనలను పొందగలుగుతున్నాను. బాబా దేహదారిగా ఉన్నప్పుడు ఒకసారి ముంబైలోని ఆంధేరిలో ఒక ఇంట్లో భయంకరమైన దోపిడీ జరిగింది. నేను దొంగల చేతిలో తీవ్రంగా గాయపడిన ఆ ఇంటి వారిని ఆసుపత్రిలో చూసి చలించిపోయాను. మా కుటుంబాన్ని అట్టి ఆపద నుండి రక్షించమని బాబా వారిని ప్రార్థించాను. నాటి రాత్రి కలలో సాయినాథుడు కనపడి, నేను పది మంది పఠానులను తీసుకుని వచ్చాను, నీవు భయపడవలసిన అవసరం లేదని చెప్పారు. అదే సమయంలో కొందరు చాకలి వాళ్ళు తాము మామూలుగా బట్టలు ఉతుక్కునే చోటుకు రైల్వే శాఖ అధికారులు రానివ్వడం లేదని, మా స్థలంలో గుడిసెలు వేసుకోవడానికి అనుమతిని ఇవ్వమని నన్ను అభ్యర్థించారు. నేను వెంటనే అంగీకరించాను. నాకు నెలకు రెండు వందల రూపాయలు అద్దె లభించడమే కాక వాళ్ళు తోడు ఉండడం వలన దొంగల బారి నుండి నాకు రక్షణ కూడా లభించింది. మా బావిలోని నీరు వాళ్ళ అవసరాలకు సరిపోకపోయేసరికి నేను సాయినాథుని సంప్రదించి బాబావారు సూచించిన చోట వేరొక బావి త్రవ్వించాను. అందులో పుష్కలంగా నీళ్లు పడ్డాయి. తరువాత నేను ఇప్పుడుంటున్న ఇంటిని నిర్మించడానికి ముందుగా ఒక బావి త్రవ్వించవలసిన అవసరం ఏర్పడింది. అప్పుడు నేను స్వయంగా షిరిడి వెళ్ళి బాబాను సంప్రదించాను. సాయినాథుని సూచనల మేరకు త్రవ్విన బావిలో పుష్కలంగా మంచినీళ్లు పడ్డాయి. తరువాత భవన నిర్మాణానికి బాబా అనుమతి తీసుకురాకోవడానికి నేను షిరిడి వెళ్ళినప్పుడు నా వద్ద కేవలం ఐదు గదుల నిర్మాణానికి సరిపడా డబ్బు మాత్రమే ఉంది. కానీ బాబా నేల మీద ఇరవై ఐదు గీతలు గీసి గీతలు గీసిన తరువాత సాయినాథుడు నాకు గదికి ఒక రూపాయి చొప్పున ఇరవై ఐదు రూపాయలు దక్షిణ ఇవ్వు అన్నారు. నిజానికి నేను ఐదు గదుల భవనమే నిర్మించదలిసినప్పటికీ నేను ఇరవై ఐదు రూపాయలు సాయినాథునికి సమర్పించాను. తరువాత నేను భవన నిర్మాణం మొదలుపెట్టాను. క్రమంగా ఒక్కొక్క గది పెరుగుతూ పంతొమ్మిది వందల ఇరవై నాటికి ఇరవై ఐదు గదుల నిర్మాణం పూర్తి అయింది. అలా బాబావారి మాట వాస్తవము అయ్యింది. ఇప్పటికీ అది ఇరవై ఐదు గదుల భవనంగానే ఉన్నది. సాయినాథుడు ఎప్పటికీ సజీవంగా ఉంటారు అన్నది నా బలమైన నమ్మకం. బాబావారు నాకు, నా కుటుంబ సభ్యులకు ఇప్పటికీ మార్గదర్శకత్వం చేస్తూ ఉండడమే అందుకు నిదర్శనం. నా బిడ్డలు కూడా సాయినాథుని పట్ల ప్రగాఢమైన విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకున్నారు. సాయితో నాకున్న అనుభవాలన్నీ శ్రీ దాబోల్కర్ గారికి పంపించాను. సర్వే జనా సుఖినో భవంతు.